Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. So రీసెల్లర్స్కి మంచి లాభాలు కావాలి అంటే మన వీడియో అయితే మిస్ కాకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే లో ప్రైజెస్లో ఎవ్వరు ఇవ్వనటువంటి కొత్త కొత్త డిజైన్స్ వీడియో మొత్తం తీసుకొచ్చేసామండి. చాలా బాగున్నాయి కేటలాగ్స్ అయితే. అంటే ఏంటంటే ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్లారనుకోండి రీసెల్లర్స్ టక్క టక్క అమ్మేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేటట్టుగా ఉన్నాయి. అలానే మీకు వచ్చేసరికి అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ క్వాలిటీస్ కానీ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. అండ్ నేను ముందుగానే మీకు అనేది కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేశాను. ఒక్కసారి అయితే కొన్ని ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ శ్రీలక్ష్మి శారీస్ నుంచి అయితే మనం వీడియో వచ్చేస్తున్నాం. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో అయితే చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి.
శ్రీలక్ష్మి శారీస్.
అవునండి, మాదే ఇంకో షాప్ కూడా ఉంది. అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనకి అక్కడ ఏంటంటే నైటీస్, పెట్టికోట్స్, ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి.
Okay
టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్, త్రీ పీస్ సెట్లు, పటియాలా సెట్లు, అలా రెడీమేడ్ ఐటమ్ అనేది ఫుల్ ఐటమ్ ఉంటుందండి. రీసేలర్స్ కి మాత్రం మంచి బల్క్ ఐటమ్ లో తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ అనేది ఉంటుంది. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మూడో నెంబర్ షాప్ లో మన శ్రీలక్ష్మి శారీస్ అనేవి చూపిస్తున్నాము.
okay
శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నామండి. ఫస్ట్ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
okay
అందులోనూ క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకి ఏంటంటే బార్డర్ అనేది మాత్రం ఫుల్ జకాట్ బార్డర్ అనేది వస్తుంది, సాటిన్.
జకార్డ్తో మనకి చెక్స్ తో అంతా కూడా మనకి ఇదంతా థ్రెడ్ వీవింగ్ అనమాట.
అవునండి,
సారీ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ అనేది వస్తుంది. అన్ని కూడా నిండు రంగులండి, ఎనిమిది రంగులు. ఇది మనకి వచ్చేసరికి మెటీరియల్ వచ్చేసరికి ఫుల్లీ ఫుల్లీ లేజర్ జార్జెట్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది బాలాజీ సప్నా బ్రాండెడ్ లో. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ద్రాక్ష కలరు, అలానే navy blue colour and mango yellow colour and కుంకుమ ఎరుపు, అలానే మనకి గ్రీన్ కలరు, పర్పుల్ కలరు, ద్రా మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అనమాట. ఓవరాల్ గా మనకి ఎనిమిది రంగుల చార్ట్ అయితే వచ్చింది. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ వేసేయండి. సో చూసారు కదా, పళ్ళు అనేది చాలా హెవీగా వచ్చింది. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి సేమ్ ఇవే చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఎంత పడుతుందండి ఈ క్యాటలాగ్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అంటే అందరికీ తెలిసిన ఐటమేనండి. బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ అనేది అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల తొమ్మిది రూపాయలు కేవలం.
అవునండి.
కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. కేవలం ఫోర్ జీరో నైన్. మీకు నచ్చిన కలెక్షన్ అనేది ఏమైనా ఒక ఫోర్ అనేది సెట్ లో కలుపుకోవచ్చు, మీ ఇష్టం అండి. సెట్ వైజ్ అయినా, సెట్ లో సగమైనా అండ్ సింగిల్ అయినా, టూ అయినా ఎలాగైనా ఇస్తారనమాట. సేమ్ ప్రైజే ఉంటుంది. అండ్ మరో క్యాటలాగ్ చూద్దాము. కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఈ రోజు వీడియోలో మనం చూపించే ప్రతి ఐటమ్ కూడా ఒక స్పెషల్ అనేది ఉండబోతుంది. హెవీ క్వాలిటీతో వచ్చేసి ప్రైస్ చూసుకుంటే మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ లో మనకి మాక్సిమం మార్కెట్ లో ఎక్కడ దొరకవండి.
వావ్,
ఒకటి రెండు చోట్ల ఉన్నా గానీ మనం ఇచ్చే ప్రైజెస్ లో మాత్రం ఈ క్యాటలాగ్స్ అనేవి కన్ఫర్మ్ గా ఉండవు మేడం.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది అనమాట.
చాలా వేరియేషన్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఐటమ్ కూడా తొందరగా దొరకదు. అలాంటి ఐటమ్ అనేది మనకి ఏంటంటే ఉగాది వచ్చేసింది, రంజాన్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అందుకని చెప్పేసి ఈ రోజు మన వీడియో స్పెషల్ అనేది ఉగాది ఉగాది స్పెషల్ కింద అనేది చూపిస్తున్నాం మేడం. అందులోనూ లేటెస్ట్ క్యాటలాగ్స్. మనకి ఇది శారీ వచ్చేసి హెవీ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుందండి. హెవీ జార్జెట్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ అనేది వస్తుంది. మనకి ఈ డిజైన్ అనేది వాష్ లో పోయిద్ది అనుకుంటారు, కానీ అలా పోదు మేడం.
ఓకే.
ఇది ఏంటంటే మనకి శారీ వీవింగ్ లోనే వచ్చింది కాబట్టి డిజైన్ పోదు. మనకి చూడడానికి ఏంటంటే
అండ్ ఈ బార్డర్ మధ్యలో ఈ డిజిటల్ మ్యాంగో అనేది చాలా బాగుంది. అంటే ఆ బార్డర్ కి బాగా హైలైటెడ్ లుక్ వచ్చింది అనమాట ఆ పార్ట్ అనేది.
అవునండి, ఇది అవును మేడం.
అండ్ ఇది కూడా మనకి హెవీ లేజర్ జార్జెటే వస్తుంది. ఇది కూడా మనకి బాలాజీ సపనా బ్రాండెడ్ వాళ్ళదే అనమాట. బాలాజీ బ్రాండెడ్ వాళ్ళదే. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లాక్ అండ్ నాచు గ్రీన్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి నావీ blue and grey colour, and మనకి chocolate shade, and next one వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ మనకి రామా గ్రీన్ అనమాట. అండ్ ఒకసారి అండి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. అండ్ రియల్లీ నైస్ అండి డిజైన్ పై వరకు వచ్చింది ఈ ఫాయిల్ ఈ ఫాయిల్ అనేది కూడా సారీకి.
మనకి పళ్ళు కూడా ఏంటంటే అవునండి, మనకి పళ్ళు ఏంటంటే మ్యాంగో ప్యాటర్న్ చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే,
వన్ మీటర్ పై, అవునండి, వన్ మీటర్ పైన అనేది వస్తుంది.
బార్డర్ లో వచ్చినట్ట.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సెల్ఫ్ కలర్ అయినా బుటీ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. డిజైన్ అనేది కూడా మనకి మార్కెట్ లో ఎక్కడా రాలేదండి. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో ఉగాది సందర్భంగా ఉగాది సందర్భంగా అనేది మనం ఈ డిజైన్స్ అనేవి తెప్పించామండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ అంతా కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో హెవీ క్వాలిటీస్ తో అనేది ఇస్తున్నాము. మనకి ఇది కూడా వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. హెవీ లేజర్ క్వాలిటీ వస్తుంది, డిజైన్ చాలా బాగుంటుంది. మనకి చూడడానికి కూడా ఏంటంటే కట్టుకుంటే మనకి చూడండి శారీ అనేది మనకి ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది, కాకపోతే ఫుల్ వాషబుల్ అనేది ఉంటుందండి.
కంప్లీట్ వాషబుల్ అనమాట.
అవును మేడం.
కంప్లీట్ వాషబుల్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకి ఏంటంటే జార్జెట్ పట్టు బ్రాసో అనేది వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఓకే
ఆ పట్టు బ్రాసోలో కూడా మనకి ఏంటంటే సిల్వర్ షేడెడ్ లో అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది, చాలా మెత్తగా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా అనేది అనిపిస్తుంది అండి.
ఫ్యాన్సీ డిజిటల్ లాగా, బ్రాసో డిజైన్ లాగా, మళ్ళీ అంతా కూడా బ్రాసో డిజైన్ మీద మనకి మీనా బుట్ట, అంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో చాలా డిఫరెంట్ గా న్యూ లుక్ అయితే ఉందన్నమాట. అండ్ ఓవరాల్ గా మనకి ఎనిమిది రంగులండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి లైట్ సపోటా షేడ్, లైట్ మనకి పర్పుల్, అన్ని కూడా మనకి ఐస్ క్రీమ్ షేడెడ్స్ అనమాట. And sky shade, ash colour, mango yellow, pink and మనకి లెమన్ ఎల్లో, స్కై బ్లూ అనమాట, లక్స్ గ్రీన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ డిజిటల్ కూడా మీరు కనుక చూసారు అంటే ఒక్క లుక్ అనేది వేసేసేయండి. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా అనమాట. మొత్తం అంతా కూడా శారీ మీద అంతా కూడా ఈ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది బ్లౌజ్ వరకు. అండ్ మెటీరియల్ కూడా కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇలా మనకి శారీ మొత్తం రన్ అవుతుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎప్పుడు మనం చూసే శారీస్ తో కంపారబుల్ ఇది మనకి చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది అనమాట.
సో ఇదిగోండి, ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం. బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారు. అది కూడా సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే చాలా లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే,
అందులోనూ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ డిజైన్ అండి. మనకి ఏంటంటే అందరికీ ఫేవరెట్ డిజైన్ అనేది చూపిస్తున్నాము. మనకి ఇది ఏంటంటే క్వాలిటీ వచ్చేసి హెవీ జార్జెట్ అనేది వస్తుంది మేడం. శారీ
ఇది మనకి వచ్చరికి పట్టు సాటిన్ జార్జెట్ వచ్చింది.
అవునండి,
సాటిన్ అనమాట, షైనింగ్ గా ఉంది మనకి, సిల్కీగా కాకుండా. బార్డర్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా సాటిన్ బార్డర్ వచ్చింది. సాటిన్ బార్డర్ మీద కూడా మనకి షుబూరి ప్యాటర్న్ వచ్చింది. సారీ మీద ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ షుబూరి అనేది మనకి కింద సాటిన్ బార్డర్ మీద అయితే వచ్చింది అనమాట. మనకి సారీ మొత్తం కూడా ఇప్పుడు మనకి అంతా కూడా మైకా లైన్స్ అయితే పోతాయి. మైకా లైన్స్ కాకుండా మనకి అంతా కూడా ఇదిగోండి చాలా హెవీగా మనకి సెల్ఫ్ మీదే వచ్చేసింది అనమాట. రియల్లీ రియల్లీ లైన్ ఈ సాటిన్ మీద మనకు వచ్చరికి రేషం లైన్ కూడా మీరైతే గమనించండి. అండ్ మనకి కలర్ చార్ట్ కూడా చాలా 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 బాగుంది. అండ్ మనకి రత్నావళి కలర్ కి మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్ కలర్ కి మనకి మ్యాంగో ఆరెంజ్ కలర్, అలానే మనకి ఎమరాల్డ్ పచ్చకి అండ్ మనకి పింక్ షేడ్, పర్పుల్ కలర్ వచ్చేసరికి టొమాటో రెడ్, అలానే నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి ink blue colour, next one maroon red అండి. మెరూన్ రెడ్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి ఎల్లో కలర్, ఇది మనకి డార్క్ పర్పుల్ కలర్ కి వచ్చేసరికి లెవెండర్ షేడ్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సర్ప్రైజింగ్ గా పళ్ళు బ్లౌజ్ చాలా హైలైటెడ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మీరు ఒక్కసారి క్యాట్లాగ్ అయితే వాచ్ చేయండి. అండ్ క్యాట్లాగ్ లో ఇదిగోండి మనకి కంప్లీట్ ఈ షుబూరి ప్యాటర్న్ అనేది మనకి పళ్ళు మీద హైలైటెడ్ గా వచ్చేసి అండ్ మధ్యలో మనకి బాందిని డిజైన్ అనేది కలర్ కాంట్రాస్ట్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి చీతా డిజైన్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఎక్స్ట్రానరీగా ఉందండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Five forty nine rupees పడుతుంది.
అవునండి, మనకేంటంటే మార్కెట్ లో ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. అది కూడా సెట్ మొత్తం తీసుకుంటే ఆ ప్రైస్ అంటారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే రేట్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి రీసేలర్స్ మాత్రం ఎప్పుడు ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. మన దగ్గర ఏంటంటే సెట్ వైజ్ గా తీసుకోవాలి లేదా ఇంత బడ్జెట్ కే తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. చక్కగా ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా పాత వాళ్ళైనా మీ బడ్జెట్ ని బట్టి మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. లేదా సెట్ వైజ్ తీసుకోవాలా అన్న డౌట్ కూడా రావచ్చండి. ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. చక్కగా ఇప్పుడు సెట్ కి ఎయిట్ కలర్స్ వచ్చినాయి అనుకోండి, ఒక నాలుగు తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Full fancy wear అనేది వస్తుంది.
Okay,
మనకి ఏంటంటే ఇది కూడా A one three branded item అనేది వస్తుందండి.
Okay,
sari with blouse quality కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఆరు రంగులు విత్ మనకి వచ్చే కింద బార్డర్ గమనిస్తే ప్యూర్ జెరీ బార్డర్ అయితే వచ్చింది.
అవునండి,
చాలా స్మూత్ గా ఉంది బార్డర్ కూడా. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా సారీ మొత్తం ఫుల్ అనమాట. పళ్ళు వరకు అలానే మనకి బ్లౌజ్ వరకు ఎలా వచ్చిందని మనం ఒకసారి క్యాటలాగ్ లో అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చూడండి, డార్క్ నాచు గ్రీన్ కలరు, అలానే నావీ బ్లూ షేడ్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి dark Rama green and purple colour and ద్రాక్ష కలర్ అనమాట. First of all sari material వచ్చేసరికి మనకి ప్యూర్ లెనిన్ అయితే వచ్చిందండి. అండ్ మనకి చాలా బాగుంది. అంటే కాటన్ అందరూ కాటనే ఇష్టపడరు కదా, అలా ఇష్టపడిన వాళ్ళకి ఏంటంటే ఇలాంటి క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ సారీ లైట్ వెయిట్ ఉందండి, మళ్ళీ బరువు ఉంటుంది అనుకుంటారేమో, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి క్యాట్లాగ్ కూడా వాచ్ చేద్దామండి మనం. అంటే మన పళ్ళు మీద డిజైన్ ఎలా వచ్చింది అని చూద్దాము. ఆహా, కుచ్చుల వరకు మనకి బాగా నిండుగా వచ్చి పళ్ళు దగ్గర చాలా హెవీగా వచ్చింది.
అవునండి.
బ్లౌజ్కి వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది అనమాట. నైస్ అండి.
మనకి దీంట్లో ఏంటంటే ఇలా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి మేడం.
ఉమ్. ఉమ్.
సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్, రీసేలర్స్ కి తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ అండి.
ఉమ్.
మనం ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఉమ్.
మనకి ఇలా లెనిన్ అంటే ప్యూర్ లెనిన్ అంటే బయట అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి.
ఉమ్.
మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, నాలుగు వందల పంతొమ్మిదే.
అవునండి.
రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా సారీ మీదే, ఇంకేం పైన ప్రింట్లు పెయింట్లు కాదు. ఎంత ఉతికినా ఇంక ఈ ఈ మెటీరియల్ తో పాటు ఇది ఉండిపోయిద్ది, పోయేది కూడా ఏం లేదండి. కేవలం ఫోర్ నైన్టీన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది కూడా ఏంటంటే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా, మనకి పర్టికులర్ గా చెప్పాలి అంటే ఏ వన్ త్రీలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి డిజైన్స్ అనేవి మాత్రం రాలేదు మేడం.
చాలా కొత్తగా ఉంది డిజైన్ రాలేదు. విత్ మనకి కలర్ చార్ట్ కూడా, కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయండి.
అవునండి.
అండ్ రెగ్యులర్ కలర్స్ అస్సలు కనబడడం లేదు, అన్ని కూడా కొత్త కొత్త కలర్స్ కి అండ్ కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అన్నమాట. కిందంతా కూడా ఈ లైన్ గమనించండి. అలానే సారీ మీద అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్స్ అండ్ బోర్డర్ మీద ఇప్పుడు ఏ కలర్ అయితే ఉందో బ్రిక్ ఆరెంజ్ కదా, నావీ బ్రిక్ ఆరెంజ్ కలర్ లో నావీ బ్లూ కలర్ మీద అంతా కూడా డిజైన్ అనమాట. Really nice. And పళ్ళు బ్లౌజ్ క్లియర్ కట్ గా చూద్దాం. First of all colour combinations ఏంటనేది వాచ్ చేయండి. కృష్ణ బ్లూ కలర్ కి మనకి వచ్చేసరికి డార్క్ స్నఫ్ షేడ్ అండి. అలానే మనకి పర్పుల్ కలర్ కి వచ్చేసరికి పెసర గ్రీన్, మెరూన్ కి వచ్చేసరికి dark grey colour and navy blue colour కి వచ్చేసరికి ఆరెంజ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ కి వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్, బ్లాక్ కలర్ కి వచ్చేసరికి మస్టర్డ్ అండి. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. విత్ టజిల్స్ కూడా చాలా స్పెషల్ అండి. మనకి వచ్చేసరికి ఈ బోర్డర్ కలర్ టజిల్ వచ్చిందనమాట. సారీ కూడా మనకి పూర్తిగా లైట్ వెయిట్ అయితే ఉంది. అండ్ మనకి ఎవ్రీ సారీ కూడా ఈ కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ అన్ని చూద్దామండి ఒకసారి క్యాటలాగ్ లో ఒక లుక్ అయితే వేసేద్దాము. అబ్బా, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ పక్కా. మనకి పళ్ళు వచ్చేసరికి డిజైన్ అనేది ఎక్కువ ఇచ్చేసేసి టజిల్స్ ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి ఆరు రంగులు కూడా. ఇది మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఏ వన్ త్రీ అనమాట. ఎంత అండి ప్రైస్?
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అండి. అది కూడా మనకి ఫుల్ పార్టీ వేర్ లో అనేది వస్తుంది.
ఓకే.
మనకి ఏంటంటే ఇలాగా విఆర్ బ్రాండెడ్ ఐటమ్ అండి. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. హిప్ బెల్ట్ కూడా చూడండి, మనకి మల్టీ సీక్వెన్స్ వర్క్ లో అనేది చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే, అవును.
అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ మీద కూడా మనకి ఫుల్లీ వర్క్, అలానే మనకి వచ్చేసరికి హిప్ బెల్ట్ మీద కూడా ఫుల్ వర్క్. అండ్ మనకి సారీ మీద అంతా కూడా మనకి ఇలా స్టోన్ అనేది గోల్డ్ కలర్ లో వచ్చింది అనమాట. అండ్ టజిల్స్ వచ్చేసరికి మనకి self colour, gold colour tassel అనమాట. ఇది మనకి కంప్లీట్ బాక్స్ లో వస్తుంది. చూసారు కదా, ఇలా మనకి బాక్స్ లో వస్తుంది అనమాట. అండ్ క్యాట్లాగ్ లో కూడా మీరు గమనించండి, ఓవరాల్ మొత్తం అంతా కూడా సారీ అంతా కూడా మీకు అసలు స్టోన్ అనేది ఎక్కడ ఎక్కడ ఏ లేయర్ లో గ్యాప్ లేదు. అండ్ మనకి కట్ వర్క్ విత్ మనకి వచ్చేసరికి ఇలా ఫుల్లీ సీక్వెన్స్ వరకు చాలా బాగుందండి. ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. Navy blue colour, maroon red, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష వైన్ కలర్, అలానే మనకి రామా గ్రీన్, అండ్ మనకి వచ్చేసరికి అరిటాకు గ్రీన్ విత్ మనకి నెమలిపించం బ్లూ అండి. ఓవరాల్ గా ఆరు రంగులు. మీకు ఒకసారి క్యాట్లాగ్ కూడా నేనైతే చూపిస్తాను. అండ్ క్యాట్లాగ్ లో మీరైతే గమనించండి, సారీ మొత్తం మనకి ఫుల్లీ స్టోన్ వర్క్ అయితే వస్తుంది కంప్లీట్ గా. చాలా చాలా హెవీ ఉందండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. మనకి ఏంటంటే శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే ఫుల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఈ క్వాలిటీ కూడా భలే ఉంది. ఉమ్. ఉమ్.
స్టోన్ వర్క్ కూడా శారీకి ఫుల్ గా వస్తుంది.
ఉమ్.
మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇలాగా వర్క్ అనేది హెవీగా వచ్చి కట్ బార్డర్ వస్తుంది.
ఉమ్.
ప్లస్ ఏంటంటే మనకి బ్లౌజ్ వర్క్ తో పాటు మనకి బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా ఏంటంటే ఇలా చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయండి.
ఉమ్. ఉమ్. ఓకే,
మనకి హిప్ బెల్ట్ కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
చాలా హెవీగా ఉంది. అవును, six forty nine only.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Okay అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం. శారీ చూసుకుంటే మనకి ఫుల్ సాటిన్ అనేది వస్తుందండి.
ఓకే, ఫుల్ సాటిన్ సారీ అంతా కూడా ఆల్ ఓవర్.
అవునండి అవునండి
ఓకే, విత్ మనకి వచ్చేసరికి సూపర్ నెట్ మెటీరియల్ మీద మనకంతా కూడా హెవీ మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి కట్ బార్డర్ అనమాట. హిప్ బెల్ట్ కూడా చూడండి చాలా బాగుంది. అండ్ ఈ కట్ వర్క్ కూడా మీరు గమనిస్తే self colour and contrast colour మనకి థ్రెడ్ వర్క్ అయితే యూజ్ చేశారు. ఇదైతే చాలా బాగుందండి. కాజు కలర్ మీద మనకంతా కూడా బ్లౌజ్ మీద అయితే గోల్డ్ కలర్ పింక్ కలర్ తో హైలైట్ చేశారు. ఇదేమో మనకి మిలిటరీ ఆర్మీ పిస్తా గ్రీన్ షేడ్, ఇది కూడా మనకి పింక్ కలర్ తో హైలైట్ చేశారు. ఇది వచ్చరికి పర్ఫెక్ట్ కనకాంబరం షేడ్ అండి, లక్స్ గ్రీన్ కలర్ తో హైలైట్ చేశారు. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. Fully satin material, fully fully satin material. And మనకి కట్టుకుంటే కూడా ఇలా అయితే ఉంటుంది. విత్ మనకి అడిషనల్ గా అన్నిటికీ మీరు గమనించండి ఇలా హిప్ బెల్ట్ అయితే ఇచ్చారు. అండ్ కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Six forty nine. Three colour chart six forty nine rupees. Next అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నైటీస్ కలెక్షన్ అండి. మనల్ని చాలా మంది కూడా ఏంటంటే నైటీస్ అనేవి అడుగుతున్నారు. నైటీస్ కలెక్షన్ లోనే మనకి ఏంటంటే హెవీ సైజ్ తో క్వాలిటీ హెవీగా వస్తుంది. మనకి ఇలా యోక్ పార్ట్ కార్డు చూసుకుంటే మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ తో అనేది వస్తుంది మేడం.
ఫుల్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి మెటీరియల్ అనేది మనకి అంతా కూడా కాటన్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇలా బాతిక్ స్టైల్, ఇలా ఫ్లవర్ స్టైల్, ఇలా మనకి నెక్కులు కూడా మీరు కనుక గమనిస్తే కొన్నిటికేమో ఇలా మనకి డిఫరెంట్ నెక్స్, అలానే మనకి కొన్ని రౌండ్ నెక్స్, ఇలా మనకి డిఫరెంట్ ఇక్కడ ఏమో మనకి స్క్వేర్ పార్ట్ లాగా ఇలా వర్కులు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చిన ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఒకసారి పొడవు వెడల్పు ఎంత వచ్చిందో ఒక లైట్కి ఓపెన్ చేసి చూద్దామండి.
అన్ని కూడా మనకి వచ్చరికి సాటిన్ తో మనకి చిన్న పైపింగ్ ఉంటుంది బ్యాక్ నెక్. ఓకే, పాకెట్ ఉందా?
మనకి కంపల్సరీ ఇలా పాకెట్ వస్తుంది. సైజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది మేడం.
ఫ్రీ సైజ్ వచ్చింది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది.
ఫ్రీ సైజ్ అనేది వస్తుంది. మనకి లెంత్ కూడా ఏంటంటే కొంచెం బాగా హైట్ ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతాయండి.
ఓకే అండి, ఓకే అండి. ఇవి ఎంత పడతాయండి?
రెండు వందల యాభై రూపాయలు మేడం.
యాభై రూపాయలు. సింగిల్ నైట్ అయినా కూడా అంతేనా? అంతే కదండి మనతో.
అంతే, సేమ్ ప్రైస్ అండి.
Just two fifty rupees. And మనకి వచ్చరికి హెవీ వర్క్లు అండి, కంప్లీట్ హెవీ వర్క్స్ అనమాట. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చింది. అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ ఇవి మనకి మామూలుగా ఒకవేళ రీసెల్లర్స్ తీసి కట్టకి ఎన్ని వస్తాయండి?
మనకి ఇవి కట్టకొచ్చేసి సిక్స్ పీసెస్ వస్తాయి మేడం.
ఆరు పీసులు అయితే వస్తాయి అన్నమాట.
అవునండి.
ఓకే.